చిన్న పట్టణాల అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనలో భాగంగా కేంద్రం నక్షా కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ మేరకు కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ, భూ పరిశోధనా శాఖ ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన అధికారుల బృందంతో యాదగిరిగుట్ట గగనతలంలో సుమారు మూడు గంటల పాటు హెలికాప్టర్ చక్కర్లు కొట్టింది. హెలికాప్టర్కు అమర్చిన అత్యాధునిక సాంకేతికత, నాణ్యత కలిగిన కెమెరాలతో ఏరియల్ భూ సర్వే చేస్తున్నట్లు పుర కమిషనర్ అజయ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ కెమెరాల ద్వారా చిత్రించిన ఫిజికల్ ఫోటోలు, వీడియోలు, అక్షాంశాలు, రేఖాంశాల రూపంలో రికార్డులు రూపొందించి వాటిని డిజిటలైజేషన్ చేస్తామని పేర్కొన్నారు. సర్వేలో విస్తీర్ణంతో పాటు ప్రభుత్వ భూముల గుర్తింపు, గృహాల సంఖ్య, మురికివాడలు, చెరువులు, కాలువలు, నాలాలు, హద్దులు, ఆక్రమణలు గుర్తించనున్నట్లు తెలిసింది. పట్టణంలోని నలభై రెండు పాయింట్లను ఏర్పాటు చేసి two D, three D, four D sensor కెమెరాలతో చిత్రాలు తీస్తున్నారు. ఈ నక్షా ప్రాజెక్టు కింద దేశంలో మొత్తం వంద పట్టణాలను ఎంపిక చేయగా రాష్ట్రం నుంచి పది పురపాలికల్లో యాదగిరిగుట్ట కూడా ఉంది.